భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు ఇది. ఈ పేరు వింటే భారతావని పులకరించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ చరిత్ర ఎప్పుడూ వీరుల గురించే మాట్లాడుతుంది. ఛత్రపతి శివాజీ కొడుకుగా పుట్టినందుకు అతని నాలుకను తెగ్గోశారు, చర్మాన్ని వలిచారు, శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా నరికి కుక్కలకు ఆహారంగా వేశారు. చరిత్ర అతి తక్కువగా మాట్లాడిన ఆ వీరుని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శంభాజీ భోన్స్లే ఛత్రపతి శివాజీ పెద్ద కొడుకు. అమ్మ పేరు సాయిబాయి శంభాజీ. అతి చిన్న వయసులోనే తల్లి ప్రేమను కోల్పోతాడు. శాంతి ఒప్పందాలకని శివాజీ అతని 9 ఏళ్ల కుమారుడైన శంభాజీని ఆగ్రాకి పిలిచి వారు అక్కడికి రాగానే వారిని అవమానించి బంధిస్తాడు. అక్కడి నుంచి ఎలాగోలా మిఠాయిల బుట్టల్లో పైన మిఠాయిలు పెట్టి వాటి కింద దాక్కుని తప్పించుకుని బయటపడతారు. పన్నాగాల వల్ల తండ్రిని ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోతాడు శంభాజీ. శంభాజీ రాజుగా పట్టాభిషిక్తుడు అయినప్పటికీ సవతి తల్లి విషమిచ్చి చంపడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎలాగోలా బయటపడతాడు శంభాజీ. శంభాజీ తన తండ్రిలాగా కొండల మధ్యన తక్కువ మంది సైన్యంతో ఎక్కువ మందిని మట్టి పెట్టే విద్య ఉపయోగిస్తూ మొఘలులకి 9 సంవత్సరాల పాటు చుక్కలు చూపిస్తాడు. అలా ఆయన చేసిన 372 యుద్ధాలలో ఒక యుద్ధంలో కూడా శంభాజీ ఓడిపోలేదని చెప్తూ ఉంటారు. చివరగా శంభాజీ సంగమేశ్వర దగ్గర తన నమ్మకస్తులైన అనుచరులను కలవడానికి అతి తక్కువ మంది సైన్యంతో రహస్యంగా వెళ్తాడు. శంభాజీ తన సొంత బాబాయి అయిన గనోజీ శత్రువులతో చేతులు కలిపి మోసపూరితంగా ఆ విషయాన్ని ఔరంగజేబుకి చేరుస్తాడు. దాంతో ఒక్కసారిగా వేల మంది మొఘల్ సైన్యం శంభాజీని చుట్టుముట్టేస్తారు. ఈ సమయంలో శంభాజీ అలాగే తన స్నేహితుడు అయినటువంటి సలహాదారుడైన కవికలాస్ కూడా బందీలుగా చిక్కుతారు. ఔరంగజేబు ఎంత క్రూరుడు అంటే సింహాసనం కోసం తన తండ్రి అయిన షాజహాన్ని జైల్లో బంధిస్తాడు. సొంత సోదరులు అని కూడా చూడకుండా చంపేస్తాడు. అటువంటి ఔరంగజేబు శంభాజీ దగ్గరికి వెళ్ళి, నా 2 షరతులు నువ్వు ఒప్పుకుంటే నిన్ను ఇప్పుడే వదిలేస్తా. అందులో ఒకటవది, ప్రజల కోసం దాచిన సంపద అంతా నాకు ఇచ్చేయాలి. ఛత్రపతి శివాజీ ఇస్లాం మతంలోకి మారాలి. తన 2 షరతులు చెప్తాడు. అప్పుడు శంభాజీ బదులుగా, నన్ను మీరు 1000 సార్లు బంధించినా ఈ షరతులకు నేను ఒప్పుకోను అని బదిలిస్తాడు. ఆ మాట విన్న ఔరంగజేబు కోపంతో సంకెళ్లతో బంధించి వేలాడదీసి హింసిస్తారు. తాగడానికి గుక్కెడు నీళ్లు గాని పట్టెడు అన్నం గాని ఆయనకు పెట్టేవాళ్ళు కాదు. మొదట పట్టకారతో గోర్లను పట్టుకుని పీకేస్తారు. ఆ తర్వాత రోజు మళ్లీ అవకాశం ఇస్తూ ఇస్లాం మతంలోకి మారితేనే బ్రతుకుతావు, లేదంటే చావు తథ్యం అని హెచ్చరిస్తారు. రక్తాలు కారుతున్న శంభాజీ అందుకు ఒప్పుకోలేదు. తర్వాత రోజు చేతి వేళ్లను కత్తిరించి కుక్కలకు గద్దలకు ఆహారంగా పడేస్తారు. ఆ తర్వాత రోజు చెవులను కత్తిరిస్తూ వచ్చారు. ఆ బాధలన్నింటినీ భరిస్తూ వచ్చాడు శంభాజీ.
ప్రాణభయంతో అడుక్కుంటుంటే వినాలని ఔరంగజేబు ప్రతిరోజు అతని దగ్గరికి వచ్చి, ప్రజలకి వరాలు ఇచ్చేవాడివి కదా, ఇప్పుడు నేను నీకు వరం ఇస్తున్నాను, నువ్వు ప్రాణాలతో బతకాలి అంటే నేను చెప్పిన షరతులు ఒప్పుకో అని ఔరంగజేబు అనేవాడు. కానీ శంభాజీ కళ్ళల్లో పౌరుషం, నాలుకపై జగదాంబ అన్న పలుకులు తప్ప మరే పదం రావడం లేదు. ఏ క్షణంలోనైనా అతని షరతులు ఒప్పుకుంటారేమో అన్న ఆశతో ఔరంగజేబు తన గుడారాన్ని శంభాజీ హింసించే స్థలం పక్కనే వేసుకుంటాడు. అయినా శంభాజీ ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేకపోవడంతో ఆగ్రహంతో చర్మాన్ని ఒలిచివేయాలని ఔరంగజేబు ఆదేశిస్తాడు. ఒళ్ళంతా రక్తమైనా కూడా శంభాజీ నోట్లో జగదాంబ జగదాంబ అన్న పలుకులే. అలా 45 రోజుల పాటు శంభాజీని, కవి కలాసును కూడా హింసిస్తూనే వచ్చారు. మొఘల్ సైన్యం ఇక వారి వల్ల కాదని చెప్పేశారు. ఔరంగజేబు కడ్డీలను కాల్చి కళ్ళు పీకే ఒక కిరాయిని రప్పిస్తాడు. అతను ఇనప కడ్డీలను బాగా కాల్చి శంభాజీ ఉన్న చోటికి వెళ్తాడు. చర్మాన్ని ఒలిచిన ఆ శరీర తేజస్సును చూసి ఆశ్చర్యపోతాడు. అతను శంభాజీతో, ఓ మహారాజ్, ఇంతటి అద్భుతమైన తేజస్సు కలిగిన కండలు తిరిగిన శరీరం మీది. నాకు మీ కండ్లను పీకాలి అంటే చేతులు రావడం లేదు. ముందు ఔరంగజేబు మాటలను ఒప్పుకున్నట్లు చెప్పి ఆ తర్వాత అదును చూసి పారిపోండి అని అంటాడు. అందుకు శంభాజీ బదిలిస్తూ, నీవు ఏ పని చేయడానికి ఇక్కడికి వచ్చావో ఆ పని చేసుకుని వెళ్ళు అని అంటాడు. వెంటనే ఆ కిరాయి శంభాజీ కళ్ళల్లోకి ఇనుప కడ్డీలను గుచ్చి కళ్ళను బయటికి పీకేస్తాడు. జగదాంబ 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 అనే అరుపులు మాత్రమే అప్పటికి శంభాజీ కంఠం వెంట వచ్చాయి. ఎంతగా హింసించినా జగదాంబ అనే పలుకులు మానడం లేదని నాలుకను కత్తిరించమని చెప్తాడు ఔరంగజేబు. అంధుడైనా దాదాపు 20 మంది బంధించి శంభాజీని గట్టిగా పట్టుకుని నాలుకను కత్తిరించేస్తారు. కవి కలాస్ని కూడా ఇదే విధంగా హింస పెట్టి చంపేస్తారు. మార్చి 11, 1689లో శంభాజీని దారుణంగా హత్య చేసి అతని శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరుకుతారు. కొన్ని భాగాలను తులాపూర్ దగ్గర ఉన్న భీమా నదిలో ఎవరికీ తెలియకుండా పడివేయడానికి మొఘల్ సైన్యం వెళ్తారు. కానీ గూఢాచారుల ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న మరాఠా ప్రజలు మొఘల్ సైన్యంపై దండెత్తుతారు. ఆ తర్వాత కాలంలో కూడా ఎక్కడ పడితే అక్కడ మరాఠా ప్రజలు మొఘల్ సైనికుల్ని రాళ్లతో కొట్టి చంపేశారు. మరికొందరైతే వారిని చేతికి అందిన కర్రలతో కొట్టి చంపేశారు. ఛత్రపతి శంభాజీ మహారాజ్ శరీర భాగాలు నదిలో కొట్టుకుపోతుంటే కొంతమంది వాటిని సేకరించి ఒక చెప్పులు కుట్టుకునే అతన్ని పిలిచి ఆ భాగాలన్నీ ఒకటిలా కుట్టిస్తారు. దాంతో ఆ శరీరానికి ఒక రూపం వస్తుంది. అలా కుట్టేటప్పుడు అతని చేతులు వణికి అతనికి కళ్ళ వెంట నీళ్లు కారాయి. ప్రజలు గుండెలు పగిలినంత పని అయ్యింది. కన్నీటి వేడుకలతో ఆ ప్రాంతంలో అంతిమ వీడుకోలు పలుకుతారు. కవి కళ సమాధి కూడా అక్కడే ఉంది. ఈ మధ్యకాలంలోనే ఆ స్థలానికి ప్రాముఖ్యత వచ్చి వాటిని పునరుద్ధరణ చేస్తున్నారని చెప్తూ ఉంటారు. తన సొంత భోగాల కోసం కాకుండా జీవితాంతం యుద్ధాలు చేస్తూ హిందూ మతం కోసం ప్రాణాలు వదిలాడు ఛత్రపతి శంభాజీ మహారాజ్.
ఔరంగజేబు చనిపోయే ముందు కూడా ఛత్రపతి శంభాజీని గుర్తు చేసుకున్నాడట. శంభాజీ లాంటి కొడుకు ఒక్కడంటే ఒక్కడు పుట్టి ఉంటే నేను ఈ భారతదేశాన్ని ఎప్పుడో నా వశం చేసుకునేవాడిని అని అన్నాడట. అలాంటి ముద్దు బిడ్డ భారతమాత కడుపులో పుట్టినందుకు మనం గర్వించాలి. వీరుడు అంటే మరణమంచున ఉన్న తన ఆత్మగౌరవాన్ని వదులుకొని వాడే కదా. ఒక వరలో రెండు కత్తులు ఇమడలేవు అంటారు. కానీ శంభాజీ శస్త్రము శాస్త్రము కలిగిన వీరుడు. సాహో ఛత్రపతి శంభాజీ మహారాజ్.